కన్యాకుమారి. కన్యాకుమారి.
नरं दर्शीयांसं नयनविरसं वेणीबन्धाः कुचकलशविस्रस्तशिखया क्षितौ षट्पञ्चाशत्समधिक पञ्चाशदुदके उदा मनसि च कश्मीरिति मयूखां शशियुतजटाजुण्डमकुटां परत्रासत्राण स्फटिकघटिका पुस्तककला।
రెడ్డి సోహిత, ఈ అమ్మాయి 470కి 400.
ఏం కాదురా.
లిఖిత మన వైశ్య కులానికే గర్వం. Madisetti Muni Gayatri sir very nearly. తర్వాత శంక యువ ప్రగతి, ఈ అమ్మాయి 586 మార్కులు, ఇంతకుముందు 87, 86. కావేరి, రాగంశెట్టి కావేరి. వంకదారి తనుశ్రీ. వెంకట సాయి 577 మార్కులు. కాసుల హాసిని. వచ్చి ఉంటే దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా కూడా ఆర్యవైశ్య సంఘం వారు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. 470కి 452 మార్కులు సాధించడం జరిగింది.
అందరికీ దసరా శుభాకాంక్షలు. తాడిపత్రి పుర ప్రజలందరికీ మరియు ఆర్యవైశ్యులకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే రేపు విజయదశమి రోజున అమ్మవారికి ఉదయం 5:30కు సుప్రభాత సేవ, 6:30కు ఆర్వీ స్వామి కళ్యాణం నుంచి కలశాలతో 102 మంది అమ్మాయిలతో కలశాభిషేకము మరియు పాలాభిషేకము, తద్వారా అలంకరణ మరియు సాయంకాలము 6 గంటలకు వాసవి కన్యకాపరమేశ్వరి పురవీధుల గుండా గ్రామోత్సవము. గ్రామోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా భీమవరం నుంచి బాణాసంచా మరియు కేరళ నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుతున్నాము. కావున తాడిపత్రి పుర ప్రజలందరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరడం అనేది. బాణాసంచా ఈ సంవత్సరము ప్రత్యేకంగా ఆకర్షణీయంగా గాంధీ కట్ట దగ్గర వద్ద 4 రకాలుగా చెట్లు రెడీ చేయమనేది. కావున భక్తాదులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది.